నమస్తే అండి అందరికీ, welcome to Anjali palleturu vlogs. ఈరోజు అయితే మన పెరట్లో వంకాయలు, దొండకాయలు, దోసకాయలు ఉన్నాయండి. హార్వెస్ట్ చేసుకున్నాం. వంకాయలు అయితే హార్వెస్ట్ చేస్తున్నా. వామ్మో, ఈ రోజుల్లో ఏమి కూరగాయలు కొనేటట్లు లేవండి, ధరలు మండిపోతున్నాయి. మనం ఒకటి రెండు చెట్లు పెట్టుకున్నా కానీ వీక్లీ వన్ టైం మన కూరకి మనకి వెళ్ళిపోతాయి అనమాట. నేను వీటికి ఏమి ఇవ్వనండి, కొంచెం పశువుల ఎరువు ఈ ఎండాకాలం టైంకి వాటర్ ఇస్తే చాలు, నా కర్రీకి అయితే రెడీ అయిపోతాయి. ఇంకా అక్కడ కొంచెం ఉన్నాయి కోసుకున్నారండి. ఈ చిన్న చెట్టుకు కూడా ఉన్నాయి. ఇది వేరే వెరైటీ చెప్పానుగా. వీలైతే ఒక రెండు మూడు మొక్కలు పెట్టుకోండి ఫ్రెండ్స్. మట్టిలోనే కదా, మట్టిలో పెట్టి వాటర్ పెడితే మనకు చక్కని వెజిటేబుల్స్ ఆర్గానిక్గా ఇస్తుంది అనమాట. దొండకాయలు ఉన్నాయి. దొండకాయ చూడండి ఫ్రెండ్స్, నేను అసలు బాగా లావ్ అయిపోయినాయి, కొయ్యట్లేదు దొండకాయలు. రామచిలకలు వచ్చి మొత్తం కొట్టేసినాయి. ఎంత రెడ్గా ఉంది చూడండి దొండకాయ. సీడ్స్ భలే ఉన్నాయి మెత్త మెత్తగా. ఇంకేం చేద్దాం, అది దొండపాదులు వేస్తే అదే ఎరువు అయింది దానికి. మళ్ళీ దొండకాయలు కూడా హార్వెస్ట్ చేద్దామండి. నేను కొయ్యకపోవడం వల్ల చూడండి అసలు ఎంత లావు అయినాయి దొండకాయలు. వామ్మో, ఇది హైబ్రిడ్ కూడా కాదు, నాటులోనే ఇదేమి నాటు, చాలా వెరైటీస్ ఉంటాయి. కానీ లాస్ట్ టైం కోసాను కదా, అక్కడికక్కడే మీకు తీగ అయితే లేదు కానీ కేజీ కోసానని. ఇప్పుడు కూడా చూడండి మీ కళ్ళ ముందు ఎన్ని కోస్తాను. ఇంకా బరువు వెయిట్ కూడా బాగుంటాయి అన్నమాట ఇవి. ఇక్కడ కూడా ఉన్నాయండి, ఇక్కడ కూడా కోసుకున్నాం చూడండి. ఇప్పుడు మొత్తం కేజీ కోస్తా ఇక్కడ. దొండపాదు ఒక్కసారి ఇలా ఉంది కదా ఈ కాడ, చిన్న కాడ పెట్టినా కానీ కట్ చేసి వచ్చిద్దండి. ఈ దొండపాదు కటింగ్ ఒక్క కటింగ్ పెట్టుకున్నారంటే ఎప్పుడు హార్వెస్ట్ చేసుకోవచ్చు చక్కగా ఆర్గానిక్గా, ఏ మందు వేయకుండా. కొంచెం పశువుల ఎరువు వేసి చాలు, అంతే. ఫుల్ ఫుల్గా కాస్తాయి దొండకాయలు. ఇంకా పైన ఉన్నాయి, పైన ఉన్నాయి కానీ నేను కోయట్లేదండి, నాకు సరిపోతాయి కర్రీకి. దొండకాయలు వంకాయలు హార్వెస్ట్ చేసాం. దోసకాయలు కూడా పండినాయి, ఒకసారి చూద్దాం రండి వెళ్ళి. మొన్న మొన్నటి వీడియోలో చూపించాను కదండి దోసకాయలు, అప్పుడు దోసకాయ పచ్చిగా ఉంది, ఇప్పుడు చూడండి దోసకాయ పండింది. కాకపోతే నేను ఇప్పుడు దీన్ని హార్వెస్ట్ చేయట్లేదు, బాగా పండిన తర్వాత హార్వెస్ట్ చేసుకుని చట్నీనో కర్రీనో చేసుకున్నాము. ఇప్పుడైతే మీకు చూపిద్దామని. ఇది పండింది, ఇది ఈ దోసకాయ కూడా కొంచెం కలర్ వచ్చింది. ఇది కూడా బాగా పండిన తర్వాత ఈ రెండు హార్వెస్ట్ చేస్తాను. మొన్న గోంగూర పోసానండి, వస్తుందో రాదని, పుల్ల గోంగూర ఎండాకాలం కదా, వస్తే వచ్చింది చూడండి.
చక్కగా వచ్చింది గోంగూర, ఇప్పుడే రెడీ అవుతుంది పుల్ల గోంగూర. ఇక్కడ పోసాను లైట్గా, ఇదిగో చిన్న చిన్నగా వచ్చింది చూడండి. అక్కడ కూడా మొలిసింది, ఇదిగోండి ఇదిగోండి. ఇంకా ఇంప్రూవ్ చేయాలి. ఇది ఎండాకాలం సమ్మర్ సీజన్ కదండి, ఇప్పుడు ఏం వేసినా కానీ మొక్కలు అలా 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 వస్తాయి, బాగా వర్షాకాలంలో వచ్చినంత ఇదిగా రావన్నమాట. ఈరోజు ఇంకా బెండగింజలు విత్తనాలు కొన్ని ఉన్నాయి పెట్టాలి, సాయంత్రం చూపిస్తాను నేను ఈరోజు ఏమేమి విత్తనాలు పెడతాను అనేది. ఇప్పుడు చూడండి మల్లెపూల సీజన్ కదండి. ఈ మల్లె చెట్లకి మనం ఏమి వేయ అవసరం లేదు, వాటర్ పెడితే చాలు, సీజన్లో అవే తన్నుకుంటూ వస్తాయి అన్నమాట పూలు. మల్లెపూలు ఇవి గుండు మల్లె, నేను నిన్న నైట్ చూడలేదండి, ఇచ్చిపోయినాయి. అంటే అప్పుడే ఇచ్చవలే అనుకున్నా. స్మెల్ కూడా బాగా వస్తాయి గుండు మల్లె ఇవి. ఈ సీజన్ అంతా వస్తాయి అన్నమాట మల్లెపూలు. కొంచెం మల్లెపూలు చూడండి మొగ్గలు ఎలా ఉన్నాయో, బంచెస్ బంచెస్గా ఉంటాయి. ఒక్క మల్లె చెట్టు పెట్టుకున్నా చాలు మనకి బోల్డన్ని పూలు ఈ సీజన్లో. మల్లె చెట్లు కూడా కొమ్మలు బతుకుతాయండి. ఒక ముద్ర కొమ్మ తీసుకొని ఒక స్టెమ్ పెట్టామంటే చక్కగా మనకి నాటుకొని పోస్తాయి. ఇవన్నీ వర్షాకాలంలోనే చేసుకోవాలి మనం. ఏ కొమ్మలు ఏ కొమ్మలు పెట్టుకోవాలన్నా కానీ వర్షాకాలంలో పెట్టుకుంటే ఈజీగా బతికిపోతాయి అన్నమాట. చూశారు కదా ఫ్రెండ్స్ మన హార్వెస్ట్ అయితే. ఇది చూడండి ఫ్రెండ్స్, అంజీరకాయలు నాలుగు పండి పడిపోయినాయి. ఇంకో నేను ఈసారి పడిపోవడం కాదు, పెట్టలు తింటున్నాయండో, ఒక్క కాయ కూడా వచ్చట్లా పెట్టలు. అందుకే ఇది అంజీర ఫ్రూట్ రెడీ అయిపోయింది. కానీ నేను ఈరోజు హార్వెస్ట్ చేయను, రేపు చేస్తా. ఇచ్చుతుంది చూసారా, ఇంకా బాగా పండి ఈ ఫ్రూట్ అంతా ఇట్లా బయటికి ఇచ్చిపోవాలి, రెడ్ కావాలి, అప్పుడు బాగా స్వీట్గా ఉంటుంది అనమాట. కవర్ కట్టేసే పెట్టలు తినకుండా ఎప్పటికప్పుడే పండటం పెట్టలు తినేయడం, పండడం పెట్టలు తినేయడం. ఈసారి పిట్టబారి నుంచి తప్పించుకోవడానికేనమాట. ఈరోజు మన హార్వెస్ట్ అయితే వంకాయలు, దొండకాయలు, కొంచెం మల్లెపూలు అనమాట. నా హార్వెస్ట్ నచ్చితే Anjali palleturu vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మీ రైతు బిడ్డ అంజలిని కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Like and subscribe. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.